ఫ్రెండ్స్, ఇప్పుడు నిఖిల్ గురించి కొన్ని న్యూస్లు వైరల్ అయిపోతున్నాయి సోషల్ మీడియాలో, వెంటనే చూసేద్దాం. యాక్చువల్ నిఖిల్ కావ్య బ్రేకప్ అయిపోయి చాలా రోజులైంది. బట్ ఇప్పుడు దాని గురించి మళ్ళీ డిస్కషన్స్ వస్తున్నాయి. ఏంటంటే కావ్య కొన్ని స్టోరీస్ పెడుతుంది, స్టోరీస్లో ఇండైరెక్ట్గా నిఖిల్తో మళ్ళీ కలవాలని ఉన్నట్టు పెడుతుందని చెప్పి ఇప్పుడు సోషల్ మీడియాలో న్యూస్ వైరల్ అవుతున్నాయి. ఇంకొకటి వచ్చేసి నిఖిల్ని ఇండైరెక్ట్గా అడుగుతున్నారట, ఏంటంటే మీకు బ్రేకప్ అయిపోయింది కదా, ఇప్పుడు మరి మ్యారేజ్ ఎప్పుడు అని చెప్పి అడిగితే మ్యారేజ్కి ఇంకా టైం ఉంటుంది, ఎప్పుడు రాసి పెట్టి ఉంటే అప్పుడే జరుగుతుందని చెప్పి అనటం. ఇంకొకళ్ళు వచ్చేసి మీ మదర్ ఆల్రెడీ వచ్చిన తర్వాత 2 years marriage చేసేస్తామన్నారు కదా, మరి చూస్తున్నారు సంబంధాలు, ఇప్పుడు ఆల్రెడీ 1 year అయిపోయింది కదా అని అడిగితే నిఖిల్ ఏమో లేదు, ఇప్పుడు చూడటం అంటే అలా అట్లాంటివి ఏం లేదు, ఎప్పుడు రాసి పెట్టి ఉంటే అప్పుడే జరుగుతుంది ఆ సమాధానమే చెప్తున్నాడు. ప్లస్ బ్రేకప్ అయిపోయిన వాళ్ళకి మీరు ఇచ్చే సమాధానం ఏంటని చెప్పి అడిగితే లైఫ్లో చాలా జరుగుతుంటాయి, అది ఒక బుక్ లాంటిది, బుక్లో చాలా పేజెస్ ఉంటాయి, ఆ పేజెస్లో కొన్ని ట్రాజిడీ ఉంటాయి, కొన్ని హ్యాపీగా ఉండే ఉంటాయి. ట్రాజిడీని మర్చిపోవాలి, హ్యాపీగా ఉండేవి మళ్ళీ మళ్ళీ గుర్తు తెచ్చుకోవాలి అని చెప్పి చెప్పాడు. అంటే ఇప్పుడు కావ్య పార్ట్ని మర్చిపోవాలనుకుంటున్నాడా నిఖిల్ అని చెప్పి అదొకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇంకొకటి వచ్చేసి హ్యాపీ మూమెంట్ని గుర్తు తెచ్చుకోవాలంటే అంటే ఆ హ్యాపీ మూమెంట్స్ ఏంటి ఇప్పుడు, అంటే ఈ వేటి గురించి గుర్తు తెచ్చుకోవాలనుకుంటున్నాడు అని చెప్పి వైరల్ అయిపోతున్నాయి.
న్యూస్లు
యాక్చువల్గా ఇప్పుడు ఒక ఇంటర్వ్యూ రాబోతుందట, కిసాక్ టాకీస్ అని చెప్పి ఒకటి వర్షాది వస్తుంది కదా, దానిలో ఇప్పుడు మనకి నిఖిల్ రాబోతున్నాడట. ఇప్పుడు ఆల్రెడీ సెకండ్ సీజన్ స్టార్ట్ అయింది. ఈ సీజన్లో ప్రియాంక వచ్చింది, లేటెస్ట్గా భాను అని చెప్పి ఆమె వచ్చింది, మానస్ వచ్చాడు. ఇట్లా చాలా కాంట్రవర్సీలు కూడా వస్తున్నాయి వాళ్ళు చెప్పే మాటలను బట్టి. మానస్ వచ్చేసి నిఖిల్, అంబటి అర్జున్ వాళ్ళ గురించి, వాళ్ళు నా బెస్ట్ ఫ్రెండ్స్, కానీ ఒకళ్ళు మాత్రం నాకు నెగిటివ్గా స్ప్రెడ్ చేస్తున్నారు నా గురించి అట్లా చెప్పటం, అట్లా వాటి గురించి కొన్ని న్యూస్లు కూడా వైరల్ అయిపోతున్నాయి.
అమర్దీప్,
అట్లాంటి షోకి ఇప్పుడు నిఖిల్ రాబోతున్నాడు. ఇప్పుడు నిఖిల్ చెప్పే వాటికి ఇంకా ఎన్ని వైరల్ అయిపోతాయో లేకపోతే ఎన్ని కాంట్రవర్సీలు అవుతాయో చూడాలి. అది వచ్చేసి లేటెస్ట్గా షూటింగ్ అయితే జరుగుతుందట.
అంటే ఇప్పుడు వైరల్ అయిపోవటం ఆ న్యూస్లో ఏముంటుంది, కావ్య గురించి అడగటం, కావ్య గురించి నిఖిల్ ఏమన్నాడు చెప్పడం. యాక్చువల్గా కావ్య గురించి నిఖిల్ అడిగాను, నిఖిల్ గురించి కావ్యని అడిగినా మాట అయితే దాటేసి ఏదో ఒకటి మళ్ళీ తీసుకొస్తున్నారే తప్ప వాళ్ళ గురించి చెప్పట్లే. బట్ చూద్దాం ఈసారి ఇంటర్వ్యూలో ఏం చెప్తాడు నిఖిల్ అని.